మీడియా మిత్రులకు నమస్కారం. బండి సంజయ్ గారు మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన స్పందిస్తూ సిబిఐకి ఇవ్వండి, మీకు చేత కాకపోతే అనేటటువంటి వ్యాఖ్యలని ఆయన అవగాహనతోటి మాట్లాడిండా, అవగాహన రాహిత్యంగా మాట్లాడిండా మాకు అర్థమవుతలే. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేటటువంటిది ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ యొక్క అక్రమ సంబంధాన్ని తెలంగాణ సమాజంలో నడి బజార్లో నగ్నంగా నిలబెట్టేటటువంటి విషయం అనేటటువంటిది మళ్ళొకసారి కూడా మీకు ఇందాక అర్థం కాలేవేమో నిన్న, మేము మళ్ళొకసారి కూడా చెప్తాం బండి సంజయ్ గారు. ఎందుకోసం అంటున్నామంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి A1 Prabhakar Rao, తర్వాత A6 Shravan రావు, వీళ్ళిద్దరు కూడా దేశాన్ని వదిలిపెట్టి పారిపోయినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క కేసు ముందుకు పోవాలి అని అంటే వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మీద కూడా నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇష్యూ అయినాయి కాబట్టి. దేశం సరిహద్దులు దాటి మరి నేరాలు చేసినటువంటి వాళ్ళు పారిపోతే దేశంలోకి తీసుకొని వచ్చేటటువంటి బాధ్యత.